డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం తిల్లకుప్ప గ్రామంలో ఇటీవల సంభవించిన విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదానికి గురై మూడిళ్లు దగ్ధం సర్వం కోల్పోయిన పల్ల రాంబాబు పల్ల అర్జున్ పల్ల వెంకట్రావు కుటుంబాలకు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇండియన్ సొసైటీ ప్రెసిడెంట్ మరియు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశాల మేరకు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ కోరుకొండ సత్యనారాయణ మరియు వైస్ చైర్మన్ పిన్నమరాజు వెంకటపతి రాజు చేతుల మీదుగా టార్పాలిన్ వంట సామాగ్రి రగ్గులు కూరగాయలు బియ్యం చీరలు అందించడం జరిగింది ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సభ్యులు శేఖర్ పి అర్జున్ ఎంఎస్ఎన్ రాజు పి సుబ్బరాజు పి చంటి కె కృష్ణ కే దొరబాబు వెల్ఫేర్ అసిస్టెంట్ కృష్ణ విఆర్ఓ మహేష్ ఫీల్డ్ కోఆర్డినేటర్ రత్నప్రసాద్ పాల్గొన్నారు డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్గా నా పేరు పూర్వ సత్యనారాయణ అలాగే నారాయణ అంటారు కరెక్ట్గా రాజేశ్వరి మేరకు ఇవాళ ఐపోలవర్ మండలం తెల్లగు గ్రామం రాంబాబు గారు నాగేశ్వరరావు గారు అర్జున్ రావు గారు ఇల్లు అగ్ని ప్రమాదానికి గురైనవి దానికి కారణం కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగిందని ప్రజలు చెప్తున్నారు గ్రామస్తులు అయితేనేమి ఏమి బాధితులు అయిపోయిన కోనసీమ జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా కూడా అగ్ని ఎక్కడ జరిగినా కూడా ఇదే కారణాల వల్ల జరుగుతున్నాయి మీరు చాలాసార్లు కలెక్టర్ గారు ఆర్డీఓ గారు లోకల్ ఉన్న అధికారులకి తెలియపరచడం జరిగింది అయినా అగ్ని ప్రభావం జరిగిన ప్ర ఎవరైతే ఉన్నారో బాధ్యులు చాలా దురదృష్టవంతులై ఉంటారు ఎం చేతనంటే అగ్ని జరిగినప్పుడు ఆ సర్వం కోల్పోతారు ఆ సర్వం కోల్పోయినప్పుడు కట్టుబడితో బయటకు వస్తారు చాలా బాధాకరమైన విషయం ఇది అది ఎవరు కూడా జరగకూడదు పిచ్చు కూడా జరగకుండా ఉండాలంటే కూడా గ్రామస్తులు అయితేనేమి యూత్ అయితేనేమి దానికి కొంచెం బాధ్యత తీసుకోవాలి తీసుకుని ఎక్కడైతే కరెంటు తీగలు తీరుతున్నాయో తగులుతున్నాయో ముందుగా ఒకసారి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి హెచ్చరిస్తే రాబోయే వేషగలం కాను ఇలాంటివి చాలా ప్రమాదాలు జరుగుతాయి అవి అరికట్టాలంటే గ్రామస్తులు కూడా కొంచెం సహకరించాలా అలాగే బాధ్యులు కూడా సహకరించాలా కొబ్బరి ఒక కొడుతుంటే నుంచి ఇంట్లో నుంచి గొడవగట్టడానికి వస్తుంటారు అది కొంచెం మీరు గమనించుకొని ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి నా కొట్టద్దు నా చెట్టు కొట్టద్దు అంటే మరి ఇటువంటి సామానం జరుగుతుంటాయి మీరు అందరూ సహకరించి అటువంటి జరగకుండా చూడండి రెడ్ క్రాస్ అనేది భారతదేశంలో ప్రపంచంలో అతి ఉత్తమైన స్థానం ఏదో ఉందంటే రెడ్ క్రాస్ సంస్థ ఎక్కడైతే ఆపదలు ఉంటాయో ఎక్కడైతే ఇటువంటి ఇన్సిడెంట్ జరుగుతాయో ప్రకృతి విపత్తులు కానీ వరదలు కానీ బాధితులు కానీ జరిగినప్పుడు రెడ్ క్రాస్ ముందు రెడ్ క్రాస్ ప్రతి ఒక్కరికి ఎటువంటి కులమతాలకు అదే ఆధారంగా కాకుండా కాకుండా పార్టీలకు అతీతంగా కాకుండా కానీ సంబంధం లేకుండా సేవ చేసేది రెడ్ క్రాస్ ఆ రెడ్ క్రాస్ సభ్యులు ఉన్నారు కాబట్టి అది జరిగిన వెంటనే ఇంకా అది జారకుండానే మాకు మెసేజ్ వచ్చింది రావడం వల్ల మేము సహాయం చేయగలిగాం ఈ సాయం మీకు ఏదో కలిగేస్తుందని కాదు కాకపోతే మానవతా దృక్పథంతో మనిషిగా మనిషిగా పక్కవాడిని ఏ విధంగా ప్రేమించాలి ఏ విధంగా ఆదుకోవాలనే ఆలోచనలతోటి చేస్తున్నది కార్యక్రమం రెడ్ క్రాస్ మీరు కూడా ఇక్కడ గ్రామస్తులు యువకులకి ఇక్కడ ఉన్నవాళ్ళ వాళ్ళందరికీ మా ఫీల్ ఏంటంటే రిక్వెస్ట్ ఏం చేసుకుంటున్నామంటే మీరు కూడా రెడ్ క్రాస్లో జాయిన్ అవ్వండి జాయిన్ అయితే మీ తద్వారాగా కొన్ని కార్యక్రమాలు ఎలాంటివి జరగకుండా ఇంకా వేరు వేరు కార్యక్రమాలు కూడా ఉన్నప్పుడు మాకు తెలియపరిస్తే అది మీ ద్వారా తెలియపరిచినప్పుడు యూత్కి చాలా ఉపయోగకరపడి ఉంటుంది తెలిస్తే వారితో సహాయం తోడు మీకు సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది అందుకని గ్రామస్తులు మీరు కూడా మా రెడ్ క్రాస్లో భాగస్వాములు అవ్వండి ఈ రెడ్ క్రాస్ ఇచ్చినటువంటి సహాయం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు సొమ్ము అంటే మీలేదు కాదు మా ఎంప్లాయీస్ అయితే ఆ ఎంఆర్ఓ కానీ ఆర్ఓ కానీ వీఆర్ఓ కానీ కలర్ గారు కానీ వీళ్ళందరూ ప్ర ప్రతి సంవత్సరం డొనేషన్ చేసిన డబ్బులు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం దానికి